ఈరోజు చాలా దగ్గరగా వచ్చి మా సరసన కూర్చోవలసిన ఎరిక్షన్ ఇవాళ మాకు సరసన లేడు శాసనసభలో అనేటువంటి ఒక దిగులు తప్ప మాకు ఈ వేదిక మీద మాకన్నా ముందే ఉంటారు. కాబట్టి ఎంతో మంది కొన్ని వెన్నుపోట్లు, కొన్ని పక్కపోట్లు, కొన్ని రాజకీయ ద్రోహాలు జరిగి నష్టపోయిన వ్యక్తి. ఆదరించండి, ఆశీర్వదించండి. ఇవాళ మన నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత ఎంపిక చేసి ఆశీర్వదించబడిన ఎర్రగుంటపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇక ఎవరు లేరు. అనేక మంది ముసుగులు వేసుకుని తిరుగుతుంటారు. ముసుగులు తీయండి. మీ ముసుగులు తీసి మీ అసలు స్వరూపాన్ని చూపించి తెలుగుదేశం జెండా పట్టుకుని ఎరిక్షన్ బాబు వెనక నడవండి. మేమందరం కూడా మీతో తోడుగా ఉంటామే తప్ప తప్పుడు విధానాలలో ఎరిక్షన్ బాబుని ఏదో చేద్దామంటే మీరు చేసే ప్రతి ప్రయత్నం ఎరిక్షన్ బాబుని చేయడం కాదు, నమ్మక ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడుస్తున్న వాళ్ళలో లెక్కబడతారు. గమనించండి ఈ విద్రోహ శక్తుల్ని. ఇవాళ మేము అనుకుంటే మా స్వామి చెప్పారు, మా నాయకులు చెప్పారు, పెద్ద సమయం పట్టదు. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా జరిగిన తప్పులను సరిచేసుకుని సంవత్సరం రోజుల లోపల జరిగిపోయింది, ఇప్పటికైనా మీరు రాకపోతే నడి రోడ్డులో తెలుగుదేశానికి మద్దతుగా రండి, మాట్లాడదాం. అంతే తప్ప ఏదో చేద్దామని ఎవరన్నా భ్రమపడితే ఈ కూటమి నాయకత్వంలో ఎవ్వరు రారు, నిలబడలేరు అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. మీకు ఒక్క ఆఖరిగా ఒక్క మాట చెప్తున్నా. ఇటీవలే ఇటీవలే పూరి జగన్నాథ స్వామి రథ చక్రాలు కదిలాయి. ఎక్కడ? పూరిలో జగన్నాథ స్వామి రథ చక్రాలు కదిలాయి. జగన్నాథ రాజు జగన్నాథ స్వామి రథ చక్రాలు కదిలాయంటే ఈ దేశానికి పట్టిన అరిష్టం ఆ చక్రాల కింద నలిగిపోతూ ఉంటుంది. అదే విధమైనటువంటి కూటమి రథ చక్రాలు ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. ఎవరైనా అడ్డు తగలాలి, ఎవరైనా మేము అడ్డు పడతామని వస్తే చక్రాల కింద పురుగుల్లాగా నలిగిపోవడం తప్ప మీరేమీ సాధించలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎరిక్షన్ బాబే ఇక్కడ ఇన్ఛార్జిని మళ్ళీ ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
విచ్చేసినటువంటి అతిథి వరేణ్యులకు ఒక చిరు సత్కారాన్ని.